ఉన్నట్టుండి సీనియర్ మంత్రిపై వేటు పడింది. అతడిపై క్రిమినల్ కేసులు నమోదయ్యాయి. ఆ తర్వాత సంపన్నులు ఉండే ప్రాంతంలో అతడు ఆత్మహత్య చేసుకున్నాడు. అది కూడా కారులో. ఇదేదో థ్రిల్లర్ సినిమా కథ అనుకుంటే పప్పులో కాలేసినట్టే. ఇది రియల్ లైఫ్లో జరిగిన కథ. ఇతడే కాదు, మంత్రులు సంపన్నులు ఆ దేశంలో ఉన్నట్టుండి ఆత్మహత్య చేసుకోవడం, ప్రమాదంలో చనిపోవడం, హత్యకు గురవ్వడం కామన్. మనకు విచిత్రంగా అనిపిస్తుంది కానీ ఆ దేశంలో ఇలాంటి ఘటనలు కొత్తేమీ కాదు. అసలు ఎందుకు ఈ మిస్టీరియస్ హత్యలు ఆ దేశంలో చోటు చేసుకుంటున్నాయి? తాజా మంత్రిని ఎందుకు పదవి నుంచి తొలగించారు? Let's watch.
Russia మాజీ మంత్రి మిస్టరీ డెత్. రోమన్ మరణం చుట్టూ పుకార్లు షికార్లు. పుతిన్ ఎందుకు రోమన్పై వేటేశాడు? ఈ స్టోరీ మాస్కో థ్రిల్లర్. తాజాగా దేశంలో ఓ మంత్రిని పదవి నుండి అకస్మాత్తుగా తొలగించారు. కొన్ని గంటలకే అతడు ఆత్మహత్య చేసుకున్నాడు. మాస్కో శివారు ప్రాంతంలో సంపన్నులు ఉండే ప్రాంతంలో ఓ కారులో అతడు శవమై కనిపించాడు. ఆత్మహత్య చేసుకున్న ఆ మాజీ మంత్రి పేరు రోమన్ స్టారావాయిట్. రష్యా రవాణా శాఖ మంత్రిగా స్టారావాయిట్ పనిచేశాడు. అయితే జూలై ఏడున ఉదయం అతడిని పదవి నుండి తొలగించారు. అతడిని పదవి నుండి అధ్యక్షుడు పుతిన్ తొలగించినట్టు క్రెమ్లిన్ ప్రకటించింది. ఎందుకు తొలగించారు అంటే కారణం క్రెమ్లిన్ చెప్పలేదు. ఇలాంటి విషయాలను మీడియాతో క్రెమ్లిన్ అస్సలు పంచుకోదు. అయితే గంటల తర్వాత అతడు శవమై కనిపించాడు. స్టారావాయిట్ తన కారులో చనిపోయి ఉన్నట్టు రష్యన్ అధికారులు చెబుతున్నారు. మాజీ మంత్రికి బుల్లెట్ గాయమున్నట్టు తెలుస్తోంది. ప్రస్తుతానికి స్టారావాయిట్ ది ఆత్మహత్యగా దర్యాప్తు సంస్థలు పరిగణిస్తున్నాయి. తన గన్తో తనే కాల్చుకొని చనిపోయి ఉంటాడని అంచనా వేశారు. అయితే ఆ గన్ అతనికి క్రెమ్లినే ఇచ్చింది. ఈ కథనం వింటుంటే మొత్తం అనుమానాస్పదంగా కనిపిస్తోంది కదూ? నిజమే. అయితే రోమన్ ఏడాది పాటు రష్యా రవాణా శాఖ మంత్రిగా పనిచేశాడు. అతడు అకస్మాత్తుగా తొలగించబడ్డాడు. క్రెమ్లిన్ ఎలాంటి సమాచారం ఇవ్వలేదు. నిజానికి దీని వెనుక చాలా పెద్ద మిస్టరీనే ఉంది. మీకు తెలుసా, రోమన్ రవాణా శాఖ మంత్రి కాకముందు వరకు ఎక్కడ ఉన్నాడో తెలుసా? రోమన్ స్టారావాయిట్ రష్యన్ రవాణా మంత్రిగా బాధ్యతలు చేపట్టక ముందు కురుస్క్ రీజియన్ గవర్నర్గా పనిచేశాడు. పశ్చిమ రష్యాలో కరస్క్ ఉక్రెయిన్ను ఆనుకొని ఉంటుంది. సేమ్ ప్రావిన్స్ను రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో ఉక్రెయిన్ దళాలు ఆక్రమించుకున్నాయి. సుమారు పన్నెండు వందల చదరపు కిలోమీటర్ల భూభాగాన్ని ఉక్రెయిన్ దళాలు సొంతం చేసుకున్నాయి. ఈ రీజియన్కు గవర్నర్గా స్టారావాయిట్ ఆరేళ్లుగా ఉన్నాడు. రెండు వేల ఇరవై నాలుగు మేలో అతడికి రవాణా శాఖ మంత్రిగా క్రెమ్లిన్ పదోన్నతిని కల్పించింది. సరిగ్గా రోమన్ బాధ్యతలు చేపట్టిన మూడో నెలలోనే ఉక్రెయిన్ బలగాలు కరస్క్ను ఆక్రమించుకున్నాయి. ఈ భూభాగాన్ని పట్టుకుని రష్యాపై ఉక్రెయిన్ పెద్ద ఎత్తున దాడులు చేసింది. అక్కడి నుండే డ్రోన్లు, మిస్సైళ్లతో విరుచుకుపడింది. అంతేకాదు, రష్యాకు చెందిన మరిన్ని భూభాగాలను సొంతం చేసుకునే దిశగా ఉక్రెయిన్ బలగాలు యత్నించాయి. ఉక్రెయిన్ బలగాల నుండి ఆ ప్రాంతాన్ని వెనక్కి తీసుకురావడానికి మాస్కో కొన్ని నెలల పాటు శ్రమించాల్సి వచ్చింది. చివరికి కిమ్ సైన్య సహాయంతో రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్లో ఉక్రెయిన్ బలగాలను రష్యా తరిమికొట్టింది.
చివరికి తమ భూభాగాన్ని తిరిగి మాస్కో స్వాధీనం చేసుకుంది. నిజానికి కర్స్క్ను ఉక్రెయిన్ ఆక్రమించుకోవడంతో రష్యా పరువు పోయింది. ఎందుకంటే ఉక్రెయిన్ దాడులకు దిగుతుందని రష్యా పసిగట్టలేకపోయింది. దాడులు గుర్తించిన తర్వాత ఉక్రెయిన్ దళాలను అడ్డుకోవడంలో రష్యా విఫలమైంది. దీనిపై మాస్కో విచారణ చేపట్టింది. చివరికి అసలు కారణాన్ని క్రెమ్లిన్ గుర్తించింది. కరస్క్పై ఉక్రెయిన్ దాడి చేయడానికి ముందే పశ్చిమ సరిహద్దుల్లో భద్రత బలహీనంగా ఉందని రష్యా ఎప్పుడో గుర్తించింది. అందుకే ఉక్రెయిన్ సరిహద్దును స్ట్రాంగ్గా మార్చేందుకు ప్రభుత్వం నిధులను కేటాయించింది. అయితే ఈ నిధుల్లో సుమారు కోటి ఇరవై లక్షల డాలర్లు పక్కదారి పట్టినట్టు తెలిసింది. అయితే ఈ కుంభకోణంలో ఎవరి పాత్ర ఉందో తెలుసా? నిధులు మంజూరైన సమయంలో గవర్నర్గా రోమన్ స్టారావైటే ఉన్నాడు. స్టారావైట్ తర్వాత బాధ్యతలు చేపట్టిన గవర్నర్కు కూడా మాస్కో ఇప్పటికే అరెస్ట్ చేసింది. నిజానికి భద్రతా అవినీతి కేసులో స్టెరావైట్ పైన అనుమానాలు వ్యక్తమయ్యాయి. కేసులు అతడు కూరుకుపోయినట్టు నివేదికలు వచ్చాయి. ఉన్నట్టుండి ఏడున ఉదయం అతడిని తొలగించారు. కానీ దీనికి ముందే పూర్తి స్థాయిలో క్రెమ్లిన్ విచారణ జరిపినట్టు తెలుస్తోంది. కేసులో తనను అరెస్టు చేస్తే పరువు పోతుందనే రోమన్ స్టారావైట్ ఆత్మహత్యకు పాల్పడినట్టు కొన్ని నివేదికలు వెల్లడిస్తున్నాయి. సరిహద్దు భద్రతకు కేటాయించిన నిధుల్లో అవినీతికి పాల్పడితే క్రెమ్లిన్ అంత సులువుగా వదిలేయదు. ఈ విషయం రోమన్కు కూడా చాలా బాగా తెలుసు. అందుకే అతను ఆత్మహత్యకు పాల్పడి ఉండొచ్చు. అయితే అతడిని ఎవరో హత్య చేశారన్న సందేహాలు కూడా వ్యక్తమవుతున్నాయి. కానీ రష్యన్ అధికారులు దర్యాప్తును కొనసాగిస్తున్నారు. వాళ్లే అసలు కారణాన్ని వెల్లడించవచ్చు. అయితే రష్యాలో ఇలా టాప్ నాయకులు అకస్మాత్తుగా చనిపోవడం, వారి చుట్టూ అనేక ఊహాగానాలు అల్లుకోవడం రష్యాలో కొత్తేమీ కాదు. ఇటీవల కాలంలో రష్యాలో మిస్టీరియస్ మరణాలు చోటు చేసుకుంటున్నాయి. ముఖ్యంగా రోమన్ తరహాలో ఆత్మహత్యలు వెలుగు చూస్తున్నాయి. ఈ హత్యల వెనుక క్రెమ్లిన్ హస్తం ఉందా? ఆత్మహత్యలు చేసుకున్న వారంతా తిరుగుబాటు చేశారా అన్నవి రష్యాలో మిలియన్ డాలర్ల ప్రశ్నలు. రోమన్ ఆత్మహత్య కూడా గతంలో జరిగిన సంఘటనల్లో పోలి ఉంది. స్టారావాయిడ్ ఆత్మహత్య ఘటన విని షాక్ అయినట్టు క్రెమ్లిన్ తెలిపింది. అయితే ఊహాగానాల ప్రచారం మాత్రం స్పందించేందుకు నిరాకరించింది. రోమన్ ఆత్మహత్య ఘటనను వెంటనే అధ్యక్షుడు పుతిన్కు సమాచారం ఇచ్చినట్టు క్రెమ్లిన్ తెలిపింది. ఈ ఘటన తమను విషాదకరమైనదని, ఎంతో బాధను కలిగించిందని క్రెమ్లిన్ స్పష్టం చేసింది. ఇలాంటి ఘటన సాధారణంగా సామాన్యులను షాక్కు గురి చేయకుండా ఉంటుందని వివరించింది. ప్రస్తుతం ఈ ఘటనపై దర్యాప్తు జరుగుతోందని, అన్ని ప్రశ్నలకు దర్యాప్తు బృందాలే సమాధానమిస్తాయని క్రెమ్లిన్ చెప్పింది. దర్యాప్తు జరుగుతున్న సమయంలో ఈ కేసు గురించి చర్చించడం సరైన విషయం కాదని వెల్లడించింది. ఈ ఘటనపై మీడియా పలు రకాలుగా విశ్లేషించవచ్చని మాస్కో తెలిపింది. కానీ క్రెమ్లిన్ మాత్రం ఎలాంటి ఊహాగానాలను పట్టించుకోదని మాస్కో వివరించింది. కానీ మాస్కోలో మాత్రం ఎప్పటిలాగే సాధారణంగా కనిపించింది. రోమన్ను తొలగించిన తర్వాత మరో మంత్రిని పుతిన్ నామినేట్ చేశాడు. కొత్త మంత్రి నియామకానికి రష్యన్ పార్లమెంటు ఆమోదం తెలిపింది.
రష్యా కొత్త రవాణా శాఖ మంత్రిగా నికిటిన్ను పుతిన్ నియమించాడు. ఇతడు కూడా మాజీ గవర్నర్. అయితే రోమన్ మరణంపై దర్యాప్తులో ఎలాంటి ఫలితాలు వచ్చినా ఊహాగానాలు మాత్రం ఆగవు. ఎందుకంటే ఇలాంటి మరణాలు ఇదొక్కటే కాదు. ఆరు నెలల్లో ఇది మూడో ఘటన. మొదటిది ఈ ఏడాది ఫిబ్రవరి ప్రారంభంలో ఓ మాజీ పోలీసు అధికారి కిటికీలో నుండి పడిపోయాడు. అతడు రష్యా యాంటీ మోనోపాలీ ఏజెన్సీలో పనిచేస్తున్నాడు. వారం రోజుల క్రితం రెండో ఘటన చోటు చేసుకుంది. ఓ చమురు సంస్థ చీఫ్ కూడా కిటికీలో నుండి పడిపోయాడు. గత రెండు ఘటనలు ఒకేలా ఉన్నాయి. అయితే ఈ రెండింటిని కిటికీలోంచి దూకి ఆత్మహత్య చేసుకున్నట్టుగా దర్యాప్తు సంస్థలు ప్రకటించాయి. అయితే స్టారావైట్ కేసు మాత్రం భిన్నంగా ఉంది. అంటే కిటికీలో నుండి దూకకుండా కారులో చనిపోయాడు. అతడు తలకు బుల్లెట్ గాయం ఉంది. ఇలాంటి ఘటనలు రష్యాలో కొత్తేమీ కాదు. అందుకే ప్రజలు ఈ ఘటనలపై లైట్ తీసుకున్నారు. నిజానికి పలువురు రష్యన్ అధికారులు, మంత్రులు ఇలాగే మిస్టీరియస్ గా చనిపోయారు. కొందరిపై విష ప్రయోగం జరిగింది, మరికొందరు కిటికీల్లో నుండి పడిపోయారు, ఇంకొందరు బాల్కనీల్లో నుండి పడిపోయారు, మరికొందరు స్విమ్మింగ్ పూళ్ల వద్ద అనుమానాస్పద రీతిలో చనిపోయారు. సో రష్యాలో అంతే, టాప్ అధికారులు, మంత్రులు అనుమానాస్పద మరణాలు ఆ దేశంలో సర్వసాధారణం. అయితే ఏటా చోటు చేసుకున్న ఈ మిస్టీరియస్ మరణాలు పక్కా ప్లాన్తో చేసిన హత్యలుగా కొందరు వాదిస్తారు. ఉక్రెయిన్ ఆక్రమణ మొదలైన తర్వాత మిస్టరీ మరణాలు భారీగా పెరిగాయి. ఉక్రెయిన్ యుద్ధాన్ని వ్యతిరేకించినందుకే చంపేసి ఉంటారన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఈ మరణాలకు కారణం ఏమిటన్నది ఎప్పటికీ బయట పడకపోవచ్చని విశ్లేషిస్తున్నారు.